కాకినాడ ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ, త్రాగునీటి చలివేంద్రాలు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు బ్రదర్ జాన్సన్ తెలిపారు. కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ సమీపంలో గల కల్వరి టెంపుల్ వద్ద ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రంలో చల్లని మజ్జిగ, త్రాగునీరు అందిస్తున్నారు. కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ సమీపంలో గల కల్వరి టెంపుల్ వద్ద ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రంలో చల్లని మజ్జిగ, త్రాగునీరు అందిస్తున్నారు. ఈ సందర్భంగా చలివేంద్ర నిర్వాహకులు బ్రదర్ జాన్ సన్ మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సమాజ సేవలో భాగంగా కల్వరి టెంపుల్ హైదరాబాద్ వ్యవస్థాపకులు, దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ ఆదేశాలతో కాకినాడ స్మార్ట్ సిటీ ప్రజల కొరకు ప్రేమతో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బాటసారులు వేసవిలో ఈ చలివేంద్రాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమం brother Johnson, brother Anil, brother Ramreddy తదితరులు పాల్గొన్నారు.
ప్రభుపేట అందరికీ సలోం సలోం అనగా మీకు సమాధానం కలుగును కాక. కాకినాడ పట్టణంలో కల్వరి మందిరం తరపున ఈ యొక్క కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మరి బాటసారులు ప్రేమించి ఈ ఎండలు విపరీతం ఉండటం వల్ల మరి వారు వెళుతున్న వారికి దాహం తీర్చడానికి చల్లని మజ్జిగ, చల్లని వాటరు మరి ప్రవేశపెట్టడం జరిగింది. మరి అనేక మంది ప్రజలు దాహం తీర్చడం కోసం వారి చేతి యొక్క మంచి కార్యక్రమంలో అందరూ పాలుపంచుకుని మరి దైవాశీర్వాదాలు పొందుకోవాలని మరి మీ అందరికీ ప్రభుపేట మనం చేస్తున్నాం. Thank you. సెలవు.